సూర్యప్రకాష్ రెడ్డికి వేయాలి చేస్తారా లేదా కేస్తామని గట్టిగా చెప్పండి సూర్యప్రకాష్ రెడ్డి గెలుపు సుబ్బారెడ్డి గెలుపు అప్పుడే సుబ్బారెడ్డిని కూడా నేను ఊటామి ఇస్తున్నా నాతో కలిసిన వ్యక్తి బాగా పనిచేసిన వ్యక్తిని నా జీవితంలో ఎప్పుడూ వదులుకోనని మరొకసారి మీ అందరికీ ఇస్తున్నా ఇక్కడ ఎంఆర్పీఎస్ ఉన్నారు తమలో ఎంఆర్పీఎస్ అంతా మాదిగ కాలం మీకు వెళ్ళండి ఇంటింటికి వెళ్ళండి ప్రతి ఒక్కరికి చెప్పండి ఎస్సీలకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఏబిసిడి వర్గీకరణ తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఏబిసిడి వర్గీకరణ చేబోయే పార్టీ ఎన్డీఏ సిద్ధమా మాదిగలను అడుగుతున్నా సిద్ధమా మాదిగలను అడుగుతున్నా ఎడతారా ఇంటింటికి సమయం లేదు మిత్రమా తొందరగా వెళ్ళి అందరికీ నా మాట మీ చెప్పండి కృష్ణ మాది కూడా వచ్చినేపటి నుంచి ప్రచారం చేస్తాడు ప్రతి ఒక్క మాదిగా తెలుగుదేశానికే ఓటేయాలి మాలలకు కూడా అన్యాయం చేయం జిల్లా వారిగా కేటగరైజేషన్ చేస్తాం మాదిగలకు సమానమైన న్యాయం సమన్యాయం చేసే బాయతన్న ఆదరి మా మాదిగలకు కూడా హామీ ఇస్తున్నా ఇప్పుడిది కాకుండా నేను ఇక్కడికి వచ్చినప్పుడు రాయలసీమలో బలిజలకు కూడా న్యాయం చేసింది కూటమి రాయలసీమలో బలిదులు ఉన్నారా లేదా ఉన్నారా లేదా వైఎస్ఆర్ ఒక్క సీట్ ఇచ్చారా ఇచ్చారా అని అడుగుతున్నా తిరుపతి జనసేన బలిజాకిచ్చాం రాజంపేట తెలుగుదేశం బలిచాకిచ్చాం ఎవరు సామాజిక న్యాయం చేస్తున్నారు తమ్ముళ్ళు అడుగుతున్నా ఇక్కడుండే బలిదని కూడా ఆలోచించండి మీ ఓటు వెయ్యాలి ఎవరికి వెయ్యాలి కూటమికి వెయ్యాలి శబరికి ఎంపీ ఓటు వేయాలి ఎమ్మెల్యే ఓటు సూర్యప్రకాష్ రెడ్డికి వెయ్యాలి అర్థమైందా ఇప్పుడు బీసీల ఓట్లన్నీ వాళ్ళకే పడాలి మాజీగా ఓట్లు పడాలి రెడ్ల ఓట్లు పడాలి బలిజ ఓట్లు కూడా ఇక్కడే పడాలి వయసులు కూడా చెప్తున్నా కర్నూలు ఎవరికి ఇచ్చాం భరత్కిచ్చాం ఒక వయస్సుకి తమలో మళ్ళా మీ వ్యాపారాలు జరగాలంటే కూటమి రావాలవునా కాదా లేకపోతే మళ్ళా దుర్మార్గులు వస్తే నెల నెలా కప్పం కట్టే పరిస్థితి వస్తుంది మీరు వ్యాపారాలు కోసరం కాదు వాళ్ళ కోసం వ్యాపారాలు చేసే పరిస్థితి వస్తుంది మీకు శాంతి భద్రతలు ఉండవని చెప్పి తెలియజేస్తున్నా ఇక్కడికి వచ్చినప్పుడు మా ఆడబిడ్డలకు ఒకటి ఆమె ఇస్తున్నా నేను ఎప్పుడు కూడా ఆడబిడ్డల పక్షపాతిని చరిత్ర ఒక్కసారి నిమరేసుకోండి ఏం చేసినా తెలుగుదేశమే మీకు చేసింది తెలుగుదేశం మీకు పుట్టిల్లోనా కదా తల్లి అని అడుగుతున్నా అవునంటే ఆడబిడ్డల ఆస్తిలో సమాన ఇచ్చిన నాయకుడు ఎన్టీ రామారావు గారు అవునా చెల్లికి ఆస్తి ఎక్క ఇవ్వకుండా ఆస్తి ఇవ్వకుండా ఎగ్గొట్టిన వాడు సైకో అవునా కాదా ఇచ్చాడా ఆస్తిలో హక్కు అలాంటి అన్న కావాలా మీకు తల్లికి అన్నం పెట్టాడా పెట్టిన వాడు మీకు కావాలా అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ అందుకే మళ్ళా మీ అందరి హామీ ఇస్తున్నా డాక్రా సంఘాలు పెట్టాం ఉద్యోగాల్లో కాలేజీల్లో ఆ రోజు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చాం ఈ రోజు హామీ ఇస్తున్నా ఏదైతే మహాశక్తి అనే కార్యక్రమం కింద ఈ రోజు మా ఆడబిడ్డలు హామీ ఇస్తున్నా నాలుగు కార్యక్రమాలు తీసుకుంటున్నాను ఈ నాలుగు కార్యక్రమాలు మీరు చూస్తే ఒకటి ఆడబిడ్డ నిధి ఒక్కొక్క ఆడబిడ్డకి నెలకు పదైదు వందలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదేళ్లకు తొంభై వేలు ముగ్గురుంటే మీ ఇంటికి రెండు లక్షల డెబ్బై వేలు పంపిస్తానని మీ అందరికీ ఆవేశిస్తున్నా అదే ఈ ఈరోజు నేను హామీ ఇస్తున్నా ఎవరైతే కొన్ని ఆడబిడ్డలకి ఎంతమంది పిల్లలుంటే అంత మందికి తల్లికి చదువు కింద వందనం కింద పదహైదు వేలు ఇస్తా ఇద్దరు ఆడబిడ్డలుంటే ముప్పై వేలు ఇస్తా ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇస్తా నలుగురుంటే అరవై వేలు ఇస్తా ఏ తల్లి ఏ తండ్రి కూడా పిల్లల్ని చదివించాలంటే సంగీతం లేకుండా అందరినీ చదివించే బాధ్యత నాది ఓట్లేసే బాధిత మీదని మా ఆడబిడ్డలు కోరుకుంటున్నా మూడోది నేనే దీపం పెట్టాను దీపాన్ని ఆడిపేశారు ఇప్పుడు ఆమె ఇస్తున్నా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా నీకు నాలుగోది ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం నేనే డ్రైవర్ని చంద్రన్న మీ డ్రైవర్ అభివృద్ధికి మంచి డ్రైవర్ ని మా ఆడబిడ్డల్ని సురక్షితంగా తీసుకెళ్లి మళ్లీ ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాదని మా ఆడబిడ్డలుగా మీ ఇస్తున్నా ఈ నాలుగు కాకుండా నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నాను నేను ఒక కార్యక్రమం మీకు ఇస్తున్నా ఆ కార్యక్రమం ద్వారా మీరు ఒక్కసారి ఆలోచిస్తే డాక్రా సంఘాలకు గాని మహిళలు కానీ లక్షాధికారులు చేసే బాధ్యత నాది డబ్బులు కాదు చేపనివ్వడమే కాదు చేపను పట్టుకునే విధానం కూడా నేర్పిస్తారని మా ఆడబిడ్డలందరికీ ఆమె ఇస్తున్నా దీనికి డాక్రా సంఘాలకి పది లక్షలు రుణాలు ఇప్పించి వడ్డీ లేని రుణాలు ఇప్పించి మీకు నైపుణ్యాన్ని పెంచి డబ్బులు సంపాదించే మార్గం నేర్పిస్తా మా ఆడబిడ్డల్ని ప్రతి ఒక్క ఇంటికి ఒక ఆర్థిక మంత్రిగా చేస్తారని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా డబ్బులు మీ దగ్గర ఉంటే బీరువాతాళం మీ దగ్గర ఉంటే మా తమ్ముళ్ళు మీరు చెప్పిన మాటలన్నీ ఇంటారు అవునా కాదా అన్నిటికీ కీలకం డబ్బులు డబ్బులు సంపాదించే కిటుకు ఆ తెలివి తెలివితేట్లు మా ఆడబిడ్డలకే నేర్పిస్తా మా మగవాళ్ళకు నేర్పిస్తారు కాని ఓసారి వీళ్ళకి ఎక్కువ పనులున్నాయి సాయంత్రం అయితే ఒక పెగ్ వేసుకోవాలి సమయం తగ్గిపోతుంది మా ఆడబిడ్డలు అయితే నిష్టిగా పనిచేస్తారవునా కాదా అందరూ ఒప్పుకుంటున్నారా ఇదే కాదు డోన్ అంటానే ఇక్కడ ముస్లింలు ఉన్నారు డ్రామాల రాయుడు వచ్చి రహస్యంగా మీ చెవులు మీ చెవుల్లో చెప్తున్నాడు నేను వస్తే బీజేపీ మేము కలిసాం కాబట్టి మసీదులు కూల్చేస్తామని ఏం తమ్ముళ్ళు చెప్తున్నారా లేదా మసీదులు కట్టింది ఎవరు తమ్ముళ్ళు ఎవరు కట్టారు మసీదులు మసీదులు కట్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఉర్దును రెండో భాష చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఉర్దు యూనివర్సిటీ రెండు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ దుకాన్ మకాన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ దుల్హాన్ ఇచ్చిన పార్టీ ఎవరిచ్చారు తమ్ముళ్ళు అడుగుతున్నా ఏమో ఎవరిచ్చారు దుల్హాన్ ముస్లింల ఆడబిడ్డల పెళ్లిళ్ళకి యాభై వేల ఆర్థిక సహాయం చేసి నా ఆడబిడ్డలు ముప్పై ఐదు వేల మందికి పెళ్లిళ్లు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అవునా కాదా అని అడుగుతున్నా రంజాన్ తోఫా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వారు ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ సిఏ లేకపోతే ఎన్ఆర్సీ గురించి మాట్లాడతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలు పార్లమెంట్ లో సపోర్ట్ చేసింది ఈ దొంగలే ఇక్కడ వచ్చి అవన్నీ మాట్లాడతారు నేను ఒకటే చెప్తున్నా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉన్నప్పుడు ఎప్పుడైనా మీకు అన్యాయం జరిగిందా ముస్లిం సోదరులను అడుగుతున్నా ఎప్పుడు మీకు అన్యాయం జరగలేదు జరగదు ఇది నా భరోసా అని మా ముస్లిం సోదరులందరికీ ఆమె ఇస్తున్నా ఇప్పుడు మీరు ఆలోచించండి అబ్దుల్ సలాంని పుట్టబెట్టుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పక్కనే నంద్యాల ఒక ముస్లిం సోదరుడు పైన కావాలని దొంగ ముద్ర వేసి వేధించి వేధించి కడానా అబ్దుల్ సలాంని భార్యని ఇద్దరి పిల్లల్ని బలవంతంగా రైలు కింద తలబెట్టి చనిపోయారంటే ఇప్పటికైనా ఆలోచించాలని అడుగుతున్నా నిన్ననే నంది గొట్కూరులో నమాజ్కి పోయి ఒక ముస్లిం మహిళ వస్తా ఉంటే కొవ్వెక్కిన శ్రీనివాసుడైన ఒక వ్యక్తి ఆవిడ యొక్క బురకా తీసి అవమానించాడు ఎక్కడికి వచ్చావు దొంగతనానికి వచ్చావని దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకుని నమాజ్ చేసి ఇంటికి పోతా ఉంటే అవమానిస్తే అవమానిచ్చారని అడిగితే చెప్పుతూ కొడతారా లేరు అంటే ఎంత కూ ఉండాలి మీకు ఎప్పుడన్నా పీడులో జరిగిందా ఎలా అడుగుతున్నా ముస్లిం సోదరుల్ని అది తెలుగుదేశం పార్టీ సత్తా అదే నేనుంటే ఉంటే మక్కి లోపలేసేవాణ్ణి లోపలేసేవాడిని పక్కన ఊరేగిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇది సైకోకి మనకుండే వ్యత్యాసం అని మీ అందరికీ తెలియజేస్తున్నా ముస్లింలకు అందరికీ భద్రత కావాలంటే ఇప్పుడు నంద్యాల్లో కూడా ముస్లిం సోదరుడికి ఫరూక్ కే ఎంపీ కూడా ఎమ్మెల్యే ఇచ్చా నేను ఓటే ఆమె ఇస్తున్నా అన్ని వర్గాల్లో ఆదుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తున్నాను ఇంటింటికి మంచినీళ్లు ఇస్తా వాటర్ స్కీములు పెడతా కొల్లాయి ద్వారా మీ ఇంటికి నీళ్లు ఇచ్చే బాయిదనాది త్రాగునీటి సమస్య పరిష్కారం చేస్తా సాగునీరు పైన శ్రద్ధ పెడతా ఇదే కాకుండా ఈ రోజు మీ అందరి హామీ ఇస్తున్నా ప్రతి ఒక్కరికి పింఛను పెంచుతున్నాను ఒకప్పుడు పింఛనిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ రెండు వందల రూపాయల పెంచడం రెండు వేల చేసింది ఏ పార్టీ తమిళ్లు పది రెట్లు పెంచా పెంచానా లేదా ముక్కుతూ మూలుగుతూ ఐదేళ్లకు గాను వెయ్యి రూపాయలు పెంచాడు ఇప్పుడు నేను చెప్పాను వెయ్యి రూపాయలు జూన్ నాలుగో తారీఖు అధికారానికి వస్తాం ఏప్రిల్ నుంచి పెంచుతానని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ నేను నాలుగు వేల రూపాయలు పెంచానంటే ఈ సైకో అంటున్నాడు రెండు వేల ఇరవై ఎనిమిదికి రెండు వందల యాభై రూపాయలు రెండు వేల ఇరవై తొమ్మిదికి రెండు వందల యాభై అప్పటి వరకు ఈ ముసలిలు బతుకుండాలా ఈయన పెంచిన కోసం రెండు యాభై రూపాయల కోసం అవునా కాదా ఎవరికి ఉంది ప్రేమ చెప్పా ఎప్పుడు ఒక పెద్ద కొడుగ్గా ఉంటా బాధ్యతగా ఉంటా ఈ తల్లిని తండ్రిని చూసుకునే బాధ్యత నాదని మరొక్కసారి భరోసా ఇస్తున్నా మీ పెద్ద కొడుకు మీ కావాల మిమ్మల్ని మోసం చేసే మోసాగారి కావాలా వృద్ధులంతా కూడా నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది నేను వస్తే నలభై ఎనిమిది వేల సంవత్సరానికి ఎంత ఎంతముళ్ళు రెండు లక్షల నలభై వేలు అవునా కాదా ఏది ఎక్కువ అడుగుతున్నా అది నా విధానం వికలాంగులున్నారు నాలుగు వేల నుంచి ఆరు వేలు ఆరు వేలంటే డెబ్బై రెండు వేలు సంవత్సరానికి ఇచ్చే బాయితున్నది ఐదేళ్లు చూస్తే దగ్గర దగ్గర మూడు లక్షల అరవై వేల రూపాయలు వాళ్ళకిస్తారని మీ అందరికీ ఆమె ఇస్తున్నా సంపద సృష్టిస్తా పెంచిన సంపద మీద ఆదాయం రప్పిస్తా వచ్చిన ఆదాయాన్ని మీకు పంచుతానని మరొకసారి తప్పకుండా తమ్ముడో రెడీగా ఉండు ఆరు వేల రూపాయలు ఆ తమ్ముడిని చూడండి రెండు లేవు లేవుగానే ఆకాశానికి ఎగురుతున్నాడు అది మనోధైర్యం నేనిచ్చే ధైర్యం చంద్రన్న ధైర్యం మా వికలాంగులకి అండని మరొకసారి నీ అందరికీ తెలియజేస్తున్నా అవునా కదా రేపు రాబోయే మళ్ళీ అతనికి ఎలక్ట్రికల్ స్కూటర్ ఇప్పించి దర్జాగా తిరగడానికి దోహదం చేస్తా ఆయనకు నేనే కాళ్లుగా ఉంటా నడిపించడానికి అది ఆయన బాధ్యత తెలుగు జెండా ఎగరే తెలుగు తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడం ఆయనకు కాళ్లకు నేనై నా కాళ్ళు ఇచ్చి నడిపించే బాధ్యత నాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా అది నా పట్టుదల అదే మరి ప్రతి ఒక్కరికి ఇంటి జాగా ఇస్తా ఆయన అంటున్నాడు నేను ఇళ్ళు కట్టా ఊళ్ళు కట్టాను కాదు నువ్వు కట్టింది పిచ్చుక గూళ్ళు అవునా కాదా నువ్వు కట్టింది పిచ్చుక గూళ్ళు అవి ఇళ్ళు కాదు నేను కట్టబోయేది ఇళ్ళు ఈ రోజు ఆమె ఇస్తున్నా నేను నేను వస్తానే తిట్కో రంగు రంగేసుకున్నావు ఇవ్వలేదు నేను వస్తానే గృహ ప్రవేశాలు చేపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా ప్రతి ఒక్కరికి ఇంటి జాగాలు ఇస్తా రెండు సెంట్లు మూడు సెంట్లు ఇస్తా ఇళ్ళు కట్టిస్తానని హామీ ఇస్తున్నా అది నా బాధ్యత ఈ రాష్ట్రంలో ఇళ్లు లేని వారు లేకుండా అందరికి ఇళ్లు కట్టిస్తా రోడ్లకు మహర్దశ వస్తుంది మీ రోడ్లన్నీ బాగు చేసే బాధ్యత నాదని మిమ్మల్ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా నిర్మాణ రంగాన్ని బాగు చేస్తా ఇసుక అందుబాటులోకి తెస్తా ఇవన్నీ చేసి మీకోసం నేను పనిచేస్తానని మీ అందరికా మీ ఇస్తున్నా ఇక్కడికి వస్తున్నా డోన్కి వస్తున్నా ఈ యొక్క బొగ్గన ఆర్థిక మంత్రో అప్పుల మంత్రో నాకు తెలియదు ఏం పేరు పెడతాం తమ్ముళ్ళు ఇటు నియోజకవర్గంలో ఉండు ఉంటాడా ఎప్పుడున్నా సచివాలయం ఉండు ఢిల్లీలో అప్పుల బోలు పట్టుకొని అప్పు అప్పుం తిరుగుతా ఉంటాడు మా తమ్ముడు చెప్పినట్టు చిప్ప అప్పుల చిప్ప పట్టుకొని ఢిల్లీలో తిరిగే మంత్రి అప్పుల చెప్ప మంత్రి బొగ్గన అవునా కాదా అవునంటే గట్టిగా చేపట్లు కొట్టండి రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేశాడు తాను మాత్రం మైనింగ్ లో కోట్లు మింగేశాడు డబ్బులు ఎక్కువ సంపాదించాడా లేదా ఈ నియోజకవర్గంలో బాగుపడింది ఎవరు తమ్ముళ్ళు బొగ్గర అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా మొత్తం ఆయన బంధువు ఉన్నాడు గజేంద్ర రెడ్డి ఏనుగు మారిగా తయారయ్యాడు ఎక్కడ దొరికితే అక్కడ మింగేస్తున్నాడు అప్పలంగా ఏనుగైతే మీరు చూస్తే అది మామూలుగా కాయలు కూడా మింగేస్తా ఉంటది ఆ మారిగా తెలియకుండా మొత్తం మిమ్మల్ని మింగేశాడు మీ అవకాశాలన్నీ మింగేసే పరిస్థితికి వచ్చాడు క్రషర్ యజమానులు బాగున్నారా తమ్ముళ్ళు ఇక్కడ మైన యజమానులు బాగున్నారా తమ్ముళ్ళు ఇక్కడ సెటిల్మెంట్ చేశారా అని అడుగుతున్నా బేతం చెరలో వాగులు కూడా కబ్జా చేసింది ఈ మంత్రి ముఠా కర్ణాటక నుంచి మద్యం వస్తా ఉందా లేదా ఇక్కడికి ఎవరు సూత్రధారి ఎవరు పాత్రధారిని అడుగుతున్నా ఇక్కడ మద్యం లేదని నువ్వు అక్కడి నుంచి ప్రీమియం తెప్పించి దొంగ వ్యాపారం చేసుకునే మీరు నీతులు చెప్తారని అడుగుతున్నా డోర్ దోచుకున్న డబ్బులతో దేశంలో రాష్ట్రంలో ఆస్తులన్నీ కూడా పెట్టుకున్నాడు ఆ ఆస్తులు కూడా కక్కిస్తానని మీ అందరికా మీ ఇస్తున్నా నియోజకవర్గానికి వస్తే నియోజకవర్గానికి హండ్రెడ్ నీవా నీళ్లు తీసుకొస్తా సాగునీరిచ్చే బాయత మాదని మీ అందరికా మీ ఇస్తున్నా ఇంకో పక్క డ్రిప్ ఇరిగేషన్ కి సబ్సిడీలు ఇస్తా హార్టికల్చర్ అభివృద్ధి చేస్తా ఏమైతే అరటి తోటల పెంపకం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ ప్రాంతాన్ని అరటి తోటల హబ్బుగా తయారు చేసి మీకు కావలసిన కోల్డ్ స్టోరేజ్ కానీ హార్వెస్టర్స్ కానీ ఏమేం కావాలో అన్ని పెట్టి మీరు పండించే పంటకు గిట్టుబాటు ధర ఇంకా అవసరమైతే ఎగుమతులు చేసి మిమ్మల్ని ఆదుకుంటానని చెప్పి నేను తెలియజేస్తున్నా మైనింగ్ వ్యాపారస్తులందరికీ డోన్లు హామీ ఇస్తున్నా బేతంచోన్ వాళ్లకు హామీ ఇస్తున్నా మిమ్మల్ని వేధించారు ఇష్టానుసారంగా ఫైన్ లేశారు అవన్నీ సరిచేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా కలర్ స్టోన్ పాలిష్ ఫ్యాక్టరీలు యజమానులు బాధపడుతున్నారు రాయల్టీలు తగ్గిస్తాం ప్రభుత్వ వేధింపులు తగ్గిస్తాం వసూళ్ల గొడవ లేకుండా చేస్తామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడ సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు ధర్మవరం సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు ఒకటిన్నర సెంటులు ఇంటికి భూమి ఇస్తానని చెప్పాడు మాట నిలబెడతాం సూర్యప్రకాష్ రెడ్డి గెలిపించాలి గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకటిన్నర సెంట్లు భూమి మీరు తీసుకోండి ఇది నా వాగ్దానం అని మీ అందరికీ హామీ ఇస్తున్నా జలదుర్గాన్ని మండలంగా చేసే బాధ్యత నాది యువగలంలో హామీ ఇచ్చిన గుండాల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ను కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడ కాల్ మనీ కూడా విపరీతమైపోయింది మంత్రి గారి స్పందన కార్యక్రమానికి చెప్పినా ఆయన ఏమీ న్యాయం చేయలేదు ఆ కాల్మనీలో కూడా ముఠా ఇందే ఉంటుంది నాటకాలు రాయడు అది కూడా కాపాడతా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడ పాండ్యవలో సిమెంట్ ఎంప్లాయీస్ అంతా కూడా ఒక రిక్వెస్ట్ ఇచ్చారు ఆరు మంది ఆరు వందల మంది వర్కర్స్ ఉన్నారు వాళ్ళంతా చాలా మంది రోడ్డు మీద పడ్డారు తప్పకుండా వాళ్ళందరికీ న్యాయం చేయాలి పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికులకి న్యాయం చేసే బాయిత మాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇవన్నీ చేస్తాం ఇప్పుడు మళ్ళా అడుగుతున్నా మిమ్మల్ని మీ బాధ్యత రెండు బటన్లు నొక్కాలి జగన్ నొక్కేది ఒట్ొట్టి బటను మీరు నొక్కేది గట్టి బటన్ పదమూడో తారీఖు మీరు బటన్ నొక్కుతున్నారు జగన్మోహన్ రెడ్డి నొక్కిన ఉత్పత్తి బటన్ నిరసనగా ఒక పక్క సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఎమ్మెల్యేగా ఇంకో పక్క శబిరికి ఎంపీగా ఒక బటను అసెంబ్లీకి రావాలి అమరావతి నిర్మాణానికి ఇంకొక బటను చదువుకున్న మహిళ బైరెడ్డి కుమార్తె రాజకీయ కుటుంబం ధైర్యం ఉంది చదువు ఉంది చదువుంది ఉంది అలాంటి ఆడబిడ్డకు మీరు ఓటేసి గెలిపిస్తే మీ అందరి సమస్యలు పార్లమెంట్ లో గలవిపోతుంది సిద్ధమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడు అడుగుతున్నా మా ఇద్దరిని గెలిపించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గట్టిగా చాపట్లు కూడా చెప్పండి అందరూ గెలిపిస్తామని అందరూ మిట్టిపైనుంటే మీరు కూడా ఏం తమ్ముళ్ళు అన్ని పనులైతే నా పర్యావరి ఇంట్లో కూర్చుంటారా అంద ఓకే సుబ్బారెడ్డి చూసుకుంటాం మిమ్మల్ని సూర్యప్రకాష్ రెడ్డి చూసుకోండి ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ అని అండ్ ఆల్ జై హింద్

సర్వతోముఖ వికాసం కోసం స్వర్ణాంధ్ర సాకారం కోసం దృఢాత్మగౌరవ కోసం స్వర్ణాంధ్ర సాకారం కోసం ఆత్మగౌరవం కోసం